మళ్ళా నెల్లూరు టౌన్ కి పూర్వ వైభవం వస్తుంది. ఇక్కడే పోర్ట్ ఉంది, నేషనల్ హైవే ఉంది, పక్కనే దగదర్తి ఎయిర్పోర్ట్ నేనే ఆ రోజు ఫౌండేషన్ వేశాను. ఆ ఫౌండేషన్ కూడా వెలవెలబోతా ఉంది. మళ్ళీ ఎయిర్పోర్ట్ తీసుకొస్తాం. మీకు ఒకటే హామీ ఇస్తున్నాను, నెల్లూరు, తిరుపతి, చెన్నై ట్రై సిటీగా డెవలప్ చేసే బాధ్యత మాది. ఇక్కడ పోర్ట్ ఉంది, 3 ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, శ్రీ సిటీ ఉంది. హార్డ్వేర్ హబ్ గా తయారు చేసి ఎలక్ట్రానిక్ హబ్ గా తయారు చేసుకునే పరిస్థితి ఉంది. అది తయారైతే ఇక్కడి నుంచి ఎగుమతులు చేయొచ్చు, దిగుమతులు చేయొచ్చు. ఇక్కడుండే తమ్ముళ్ళు బయట పోవాల్సిన అవసరం లేదు. నెల్లూరు వాళ్ళ మీరు ఒకసారి చూస్తే దేశమంతా రాణిస్తున్నారు, ప్రపంచమంతా వ్యాపారాలు చేస్తున్నారు. ఈ రోజు మా ఆలోచన నెల్లూరు జిల్లాను అభివృద్ధి చేసి మళ్ళీ ఈ ట్రై సిటీ హబ్ ని ఒక బ్రహ్మాండమైన హబ్ గా తయారు చేస్తాం. 2 జిల్లాలు వస్తాయి, తిరుపతి బాలాజీ జిల్లా, నెల్లూరు జిల్లా వస్తుంది. ఇది డెవలప్ చేసి ఒక బ్రహ్మాండమైన సిటీగా తయారు చేస్తాం.